మాది బీసీఐ బెటర్ కాటన్ ఇనిషియేటివ్ అని భారత పత్తి సుస్థిర యాజమాన్య పథకం. ఇందులో భాగంగా మనం ఇందుర్తి గ్రామంలో మాది కాలువ శ్రీరాంపూర్ పియు కాలువ శ్రీరాంపూర్ పియు తరపున మేము ఇందుర్తి ఇందుర్తి గ్రామంలో ఈరోజు వైటెక్స్ వావిలా కషాయం అనేది తయారు చేయడం జరిగింది. ఇది ఎందుకంటే మనకు పత్తిలో మొదటి దశగా వచ్చేటువంటి ర రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో పేనుబంక, తెల్లదోమ, తామర పురుగు కావచ్చు, వీటి నుంచి మనం ఈ ఇది కొట్టడం వల్ల మనకి ఈ వావిలా కషాయం కొట్టడం వల్ల మనకి ఆ రసం పీల్చే పురుగులు అనేది ఆ చెట్టు నుండి చెట్టు నుండి రాలిపోవడం జరుగుతుంది, లేదంటే చనిపోవడం జరుగుతుంది. ఇది మనం ఒక ఒక డబ్బకు అంటే పదిహేను లీటర్ల డబ్బకి మనం ఒక లీటర్ పోసుకొని ఈ యొక్క వావిలా కషాయం స్ప్రే చేసుకున్నట్లయితే మనం రసం పీల్చే పురుగుల నుంచి ఆ పేనుబంక, తెల్లదోమ ఉన్నట్లయితే, తామర తామర పురుగు కూడా ఉన్నట్లయితే అది మనకు పోవడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం ఈ వావిలా కషాయం అనేది సొంతంగా మనం తయారు చేసుకొని మనం మన పత్తి పత్తి పంటలో మనం కొట్టుకున్నట్లయితే మనకు కూడా ఎంతో కొంత అవగాహన పెరుగుతుంది. అదేవిధంగా మనకి సొంతంగా తయారు చేసుకున్న సొంతంగా తయారు చేసుకోవడం వల్ల మన ఖర్చు అనేది తగ్గుతుంది. ఇప్పుడు మనం మనం పురుగు మందులు కొట్టడం వల్ల ఖర్చు అనేది పెరుగుతుంది. సో ఇది ఏంటి అంటే మనం ఈ మందు ఈ కషాయాలు స్ప్రే చేసుకోవడం వల్ల ఖర్చు తగ్గుతుంది, మనం ఆదాయం అనేది ఎక్కువ వస్తుంది. అదేవిధంగా మనం మన ఆరోగ్యం కూడా, నేల ఆరోగ్యం కూడా, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో మన కషాయాలు తయారు చేసి మన ఇంట్లోనే మీకు ఏ విధంగా మీరు తయారు చేసుకుంటా అంటే మేము సూచనలు సలహాలు ఇచ్చేందుకు మా కాలువ శ్రీరాంపూర్ పియు తరపున మేము సహాయ సహకారాలు అంది అందిస్తాం. అదేవిధంగా సూచనలు సలహాలు కూడా ఇస్తాం. So thank you అండి.